ఎవడో వెనుకబడిపోయాడు, ఎవడికో ఇంకా రాజ్యాంగ ఫలాలు అందట్లేదు అని చెప్పి గగ్గోలు పెడతా ఉన్నారు జనం. నేను ఒక విన్నపం చేస్తున్నా, ఒక పూలే గారు, ఒక సావిత్రిబాయి పూలే గారు, ఒక అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగాన్ని రచించినటువంటి ఆ సమాఖ్యకి చైర్మన్ అయినటువంటి ఒక అంబేద్కర్ గారు, వీళ్ళందరూ కేవలంగా కొంతమంది కోసం ఆలోచన చేయలేదని చెప్పి ఎవరైతే ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ హక్కులు అంటున్నారో వారందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. దయచేసి మిత్రులారా, ఈ దేశం అంటే, ఈ రాష్ట్రం అంటే అందరం కలిసి ఉంటే అంతే తప్ప కేవలంగా ఎప్పుడు ఇంకా ఇంకా ఈ కులాల కుళ్ళులో మనం ఆలోచన చేయవలసినటువంటి అవసరం లేదు అని చెప్పి మనం చేస్తున్నాం. దీనికి ఒక ప్రత్యామ్నాయ వేదిక ఏమిటి? మీరు దయచేసి జనవాహిని పార్టీ జెండా చూడండి. మన లక్ష్యం ఉచిత విద్య, వైద్యం. ఎటువంటి నీరు విచ్చలవిడి వ్యాపారం చేస్తున్నారు మన రాష్ట్రంలో, మన దేశంలో.
ఈ గొప్ప నాయకుల నేతృత్వంలో ప్రపంచంలో నీటి వ్యాపారంలో నీటి వ్యాపారంలో మన దేశం రెండో స్థానంలో ఉందంటే ఎంత సిగ్గులేని రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు ఉన్నారో దయచేసి ఆలోచన చేయండి. మల్టీనేషనల్ కంపెనీస్, బహుళజాతి కంపెనీలు వచ్చి మన దేశంలో, మన రాష్ట్రాల్లో మన నీళ్లు తవ్వి మనతో తయారు చేయించి మనకి అమ్మి దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలు ఈ దేశం నుంచి తీసుకెళ్తా ఉన్నాయి. ఆ నీటి వలన అనారోగ్య సమస్యలు ఉన్నాయి. ఇవి నేను చెప్పే విషయాలు కాదు, they are scientifically established. నీటి గురించి క్లుప్తంగా చెప్పా మీకు. అదేవిధంగా విద్య ఏ అని ఒక ప్రకటన తీసుకొచ్చారు. అదేం చెప్తుందంటే ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసున్న పిల్లలకి ఉచిత నిర్బంధ విద్య అని చెప్తా ఉంది. What bloody nonsense is going on in this state and country? విద్యని నడి బజార్లో పెట్టి వ్యాపారం చేస్తా ఉంటే రాజ్యాలు చూస్తూ ఊరుకుంటున్నాయి. దీనికి బుద్ధి చెప్పేలాగా పాత్రికేయులు, న్యాయవాదులు పనిచేయాలని చెప్పి నేను చెప్తా ఉన్నా. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. మన పక్కన ఏ కోరుకొండ ఇంకేదో ఊరు చిన్న గ్రామంలో ఉన్నటువంటి ఒక సామాన్య పాఠశాల తీసుకోండి. ఆ పిల్లవాడు మహా అయితే రాజమండ్రి లేదా కాకినాడ ఇటువంటి దగ్గరలోకి వచ్చి ఒక డిగ్రీ చేస్తాడు మామూలు కళాశాలలో. మీరు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ ఉదాహరణ కోసం మాత్రమే చెప్తా ఉన్నా. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ అక్కడ వాళ్ళు ఎవరిని చూస్తారు? లేచిన దగ్గర నుంచి సినిమా యాక్టర్ల పిల్లల్ని, సాఫ్ట్వేర్ వాళ్ళని, ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళని, మంత్రుల్ని, ఎమ్మెల్యేల్ని ఇత్యాది వాళ్ళందరినీ చూస్తూ ఉంటారు. మన పిల్లలు ఎవరిని చూస్తారు? రోజువారీ కూలీల్ని, అక్కడ ఉన్నటువంటి చిరు వ్యాపారుల పిల్లల్ని. ఈ రకంగా చూసి పెరిగినటువంటి డిగ్రీ చేసిన వాడు, ఆ రకంగా చూసి మైండ్ సెట్ అభివృద్ధి చేసుకుని చేసినటువంటి డిగ్రీ చేసిన వాడు, ఇద్దరూ ఒకే పరీక్షకి వెళ్తే న్యాయం జరుగుతుందా అని చెప్పి ఈ దుర్మార్గపు విద్యా వ్యవస్థని నిర్వహించేటటువంటి ఈ కుళ్ళు రాజకీయ నాయకుల్ని, రాజకీయ పార్టీల్ని నేను అడుగుతా ఉన్నాను. అందు ఇంకొక రెండు విషయాలు చెప్తాను, దయచేసి వినండి. గా ఉండేది మన లక్ష్యం ఉచిత విద్య, వైద్యం, నీరు, వాటి కోసం పోరాటం చేస్తున్నాం. నెక్స్ట్ ఇప్పుడు అసలు ప్రస్తుతం ఉన్న సందర్భం ఏమిటో మీకు మనవి చేస్తున్నా చూడండి.
నన్ను మా యొక్క రాజమండ్రి నియోజకవర్గానికి పోటీ చేస్తానగానే నాకు బీఫామ్ ఇచ్చి ఎంకరేజ్ చేశారండి. అలాగే మా రాజుగారు కూడా నాకు ఎంతో సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా రాజమండ్రిలో ఎప్పటి నుంచో నేను పుట్టి పెరిగి ఉన్నానండి. ఇక్కడ మా ప్రాపర్ వచ్చి గణేష్ చౌకే. అయితే ఇదే సమస్యలు నాకు రాజమండ్రిలో చాలా విషయాలు తెలుసండి. కానీ ఇక్కడున్న రాజకీయ సమస్య అంతా కూడా ఒకటే అండి. ఎక్కడికక్కడ కూడా ఏ రాజకీయ నాయకుడైనా సరే వాళ్ళ అవసరాల కొద్దీ జనాలను అవ్వచ్చు, కింద నాయకులను అవ్వచ్చు, వాళ్ళ వరకే వాళ్ళని ఉపయోగించుకొని వాళ్ళ వరకే వాళ్ళని ఎంతవరకు ఇచ్చేయాలో అంతవరకే ఇచ్చేస్తున్నారు. దాని గురించి నాకంటూ రాజమండ్రిలో ఒక ఏదైనా మనం కార్యక్రమాలు చేయాలన్నా, ఏదైనా ఒక ఎదరికెళ్ళాలన్నా ఒక పార్టీ తరపున, బలమైన పార్టీ తరపున మనం ఉండాలి, ఒక నాయకుడి తరపున మనం నడాలని చెప్పి నిర్ణయించుకొని ఈ మనం ఇప్పుడు ఈ రాజమండ్రికి నేను ఇంకా రాజకీయ నాయకులు అందరూ కూడా ఇప్పుడు చేసిన దానికన్నా ఇంకా మంచిగా సేవలు అందించాలని నేను ఈ డెసిషన్ తీసుకుని రాజమండ్రి చాలా మంది నన్ను డిస్కరేజ్ చేయడానికి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ ఎంకరేజ్ చేయకుండా, నువ్వు చిన్నవాడివి, నీకు అండదండలు లేవు, నీకు ఎందుకు రాజకీయాలని నన్ను డిస్కరేజ్ చేస్తున్నారు. అయినా సరే నేను ఎక్కడా కూడా దీనికి నేను అంగీకరించకుండా నా యొక్క సంకల్పంతో, సార్ అండదండలతో నేను రాజమండ్రికి నా వంతు కృషి చేయాలని, నా వంతు పాత్ర ఉండాలని రాజమహేంద్రవరంలో మా తాతగారు కానీ మా నాన్నగారు కానీ ఎలాంటి సేవలు అందించారండి. అది ఎక్కడో కాదు, ఇక్కడే పుట్టి పెరిగిన గణేష్ చౌక్లో అడిగితే చెప్తారు. అందువల్ల నేను ఈ ఉదాహరణకి ఈ ప్రెస్ క్లబ్బే మా అండర్లో ఉండేది, మా సై స్థలం. మా నాన్నగారు ఎందుకులే మున్సిపాలిటీ అడిగింది కానీ ఇచ్చేశారండి. అదేవిధంగా గుడి కమ్యూనిటీ గుడి అలాగా రివర్స్ కాలనీ కానీ ఆయన మూడు తపాలుగా కౌన్సిలర్గా చేశారండి మా తాతగారు. మాకు ఆస్తిపాస్తి రూపైన వాళ్ళ ఆశయాలు ఇచ్చారు. దాని గురించి కృషి చేసి రాజమండ్రి అభివృద్ధికి నేను పాటుపడతానని మనవి చేస్తున్నానండి. వేమన గణేష్ అండి.
వచ్చినటువంటి మీడియా మిత్రులకు, మన జనవాహిని అధ్యక్షులు ప్రసాద్ బాబు గారికి మరియు మా జనరల్ సెక్రటరీ గారు కవిత గారికి.
మా యొక్క జెండా ఎజెండాలు ఏంటంటే సార్ గారు చెప్పినట్టుగా ఉచిత నీరు, ఉచిత వైద్యం, ఉచిత చదువు, నిర్బంధ చదువు చదువులు అంటే ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం ఆరు సంవత్సరాల నుంచి పద్ పద్నాలుగు సంవత్సరాల వరకు నిర్బంధ విద్య అనేది ఉండడం అనేది ముఖ్యంగా భావించి మేము అదే దశలో కృషి చేస్తామని చెప్పి చెప్తున్నాం. అదే రీతిగా మరి ప్రధానమైన ఘట్టం ఏంటంటే మనకి ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి హక్కు ఏదైతే ఉందో మనం పొందు పద రెండు వేల పద్నాలుగులో ఏ విధంగా అయితే విభజన హామీ చట్టాల్లో పొందుపరిచినటువంటి పొందుపరచబడినటువంటి అంశాలు ఒకటి, వందకు పైగా విద్యా సంస్థలు రావాలి. రెండవదిగా చెన్నై నుంచి విశాఖపట్నం వరకు కూడా కారిడార్ వ్యవస్థను డెవలప్ చేయాలని, మూడవదిగా కూడా దుగ్గిరాజు వాటర్ పట్టణాన్ని కూడా డెవలప్ చేయాలని చెప్పి ఎన్నో ప్రధానమైన సంఘటనలు ఉన్నప్పటికీ కూడా అవేమీ జరగకుండా ఈ యొక్క రాజకీయ నాయకులు వారి యొక్క స్వలాభం గురించే చూసుకొని వారు వారు ముందుకు ప్రయాణం చేస్తున్నారు తప్ప దేశ ఈ యొక్క పార్టీ తరపు నుంచి మాకు సార్ గారు ఇచ్చినటువంటి స్ఫూర్తితో మేము ఈ యొక్క ముఖ్య ముగ్గురే కాకుండా ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాల్లో పోటీ చేయదలిచాం. అలాగే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు కూడా పోటీ పడ్డాం. కానీ అనివార్య కారణాల వల్ల కొన్ని లోపాల వల్ల కూడా తిరస్కరించబడ్డాయి. అయితే ఉన్నప్పటికీ ముగ్గురు ఉన్నప్పటికీ కూడా తిరువూరు బల్లిపోగు నాగరాజు గారు, బాపట్ల అశోక్ గారు, అశోక్ కుమార్ గౌడ్ గారు, అలాగే రాజమండ్రి అభ్యర్థి గణేష్ గారి ఆధ్వర్యంలో మేము ఖచ్చితంగా ఈ మూడు సీట్లు కైవసం చేసుకొని మా యొక్క జన మన జనవాహిని అభ్యర్థులను ముందుకు నడిపించి మా యొక్క జెండా ఎజెండాను కూడా సాధించుకుంటామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాం.
మన మన రండి, ముందుకు రండి. ముందుకు రమ్మని. హలో, మళ్ళీ మళ్ళీ సొసైటీ, ఈ సమాజం వల్లనే కదా మేము సంతోషంగా ఉన్నాం. కాబట్టి సమాజానికి ఏమైనా తిరిగి ఇవ్వాలి. మీరందరూ కూడా దయచేసి ఆలోచన చేయండి. మనం పాత్రికేయ మిత్రులు, న్యాయవాద మిత్రులు కలిసి ఈ దేశం రాష్ట్రం పునర్నిర్మాణం కోసం.